హామీలో భాగంగా వికలాంగుల పెన్షన్ పెంచకపోవడం, దీనిపైన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల తరఫున మళ్ళీ ఉద్యమాన్ని ఊతమివ్వడం, తన భుజాన వేసుకుని వారితో పాటు స్థానిక దళితులు, ఆత్మగౌరవ పోరాటంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా వికలాంగులకు మద్దతు ఇస్తూ తీసుకున్న వచ్చే నెల ఆగస్టు 13వ తారీఖున జరిగే మా ఘోష, అంటే మా ఘోష వినండి అని ఈ ప్రభుత్వానికి తెలియచేయడానికి ప్రత్యేకంగా తీసుకున్న అంశమే మా ఘోష, మా ఘోష. అందులో భాగంగా రేపు
16వ జూలై 16వ తారీఖు నాడు
తారీఖు నేరేడ్మెట్
మూడుగుళ్ళ దగ్గర మాన్యశ్రీ ఎస్ఎస్ గార్డెన్ దగ్గర
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు వారి అధ్యక్షతన వికలాంగులందరినీ కూడా చైతన్యపరిచే దిశగా జరగబోయే మహాసభను వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దళిత బహుజనులు, మానవతావాదులందరూ కూడా దయచేసి మీ మీ వంతు సహకారంతో సభను చేయాల్సిందిగా మీ అందరికీ
ఈ దిగ్విజయం చేతులెత్తి
ధన్యవాదాలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. గత 2007 నుంచి మాన్యశ్రీ కృష్ణమాదిగ గారు వికలాంగుల ఉద్యమాన్ని, వికలాంగుల హక్కుల పోరాట సమితి అని 18 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేస్తూ వికలాంగులకు 18 సంవత్సరాలు పోరాడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. 2016 చట్టం వచ్చి 16వ తారీఖున బుధవారం ఉదయం 10 గంటలకు మూడు గుళ్ళ దగ్గర, నేరేడ్మెట్ ఎక్స్ రోడ్ మూడు గుళ్ళ దగ్గర ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో భారీ బహిరంగ సభ, వికలాంగుల మరో ఘోష ఈ ప్రపంచానికి తెలియజేసే విధంగా వచ్చే నెల ఆగస్టు 13వ తేదీన ఎల్బీ స్టేడియంలో భారీ ఎత్తున లక్షలాది మంది తో బహిరంగ సభ ఏర్పాటు చేస్తుండ్రు. రేపు జరగబోయే మూడు గుళ్ళ దగ్గర ఎస్ఎస్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో కృష్ణమాదిగ గారు వస్తున్నారు. వారు మన వికలాంగులకు ఎంతో సేవ చేసే ఉద్దేశంతో ఇంకా మళ్ళీ రాబోయే ఎలక్షన్ లో గానీ ఎక్కడో గానీ రాజకీయ రిజర్వేషన్ పుట్టించేంత వరకు వికలాంగులను ఉన్నత స్థాయికి చూడాలని ఆయన కోరిక. వికలాంగులను అదే విధంగా బలోపేస్తున్నాడు. దయచేసి మేడ్చల్ జిల్లా ఉన్న వికలాంగులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆయన జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.